అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కు స్వాగతం. నేను సంతోషి. మహిళలకు ఎంతో ఇష్టమైన మాసాల్లో శ్రావణ మాసం కూడా ఒకటి. శ్రావణ మాసంలో వచ్చే వర మహాలక్ష్మి పూజ చేసుకోవాలని ప్రతి మహిళ కోరుకుంటుంది. అంతేకాకుండా శ్రావణ మాసంలోనే అనేక కొత్త పనులను ప్రారంభిస్తారు. ఈ మాసంలో కేవలం శుక్రవారమే కాకుండా సోమ, మంగళ, శనివారాలను కూడా చేస్తూ ఉంటారు. శనివారాన్ని కూడా భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున తమ ఇష్ట దైవాలకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. శ్రావణ మాసం అనేది శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం. అందులోనూ విష్ణుదేవుడి నక్షత్రం శ్రావణం. అందుకే ఈ మాసంలో విష్ణుమూర్తిని కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిస్తే తమ కోరికలను నెరవేరుస్తారని భక్తులు విశ్వాసం. పులిహార, లడ్డు ప్రసాదాలను విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం కాబట్టి ప్రసాదాలు తయారు చేసి నివేదన చేస్తారు. ఈ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించడం వల్ల ఏలినాటి శని ప్రభావం వంటివి తొలగుతాయి. అన్ని పనుల్లో కూడా విజయం లభిస్తుంది. శనివారం గోమాతను పూజిస్తే మరింత మంచిది. శనివారం రోజున వస్త్రదానం, అన్నదానం, నవధాన్యాలు దానం చేస్తే ఎంతో మంచిది. నల్లని వస్తువులు దానం చేసినా మంచిదే. శనివారం రోజున ఇంటికి ఇనుము, ఉప్పు, కొత్త చెప్పులు, నూనె, నల్లని బట్టలు వంటివి తెచ్చుకోకూడదు.